అన్ని కులాల ఆడపడుచులకి నేను ఒక కులాన్ని వెనకేసుకున్నాను, ఒక్క కులాన్ని నమ్మి నేను పార్టీ పెట్టలేదు. దళిత కార్మికుడిపై దాడి జరిగి కులహంకారం చూపిస్తే అది నశించాలని చెప్తా ఉన్నారు. రౌడీ ఎమ్మెల్యే దివ్యాంగులపై దౌర్జన్యం చేసిన రౌడీ ఎమ్మెల్యే ఆగడాలు ఆపండి అని చెప్తా ఉన్నారు. నేను డీజీపీ గారిని ఉదాహరణకి ఇలాంటి వ్యక్తే కానీ ఉదాహరణకి సింగపూర్లో ఉంటే ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? నేను చెప్తాను కదా, వినండి. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే సింగపూర్ తరహా రాజధాని, సింగపూర్ తరహా రాజధాని అద్భుతంగా కడతాం, కట్టడాలు చేస్తాం, చాలా బాగుంటుందని చెప్తారు. నేను ఒకటే అనుకుంటా, ముఖ్యమంత్రి గారికి సింగపూర్ తరహా రాజధాని కావాలంటే సింగపూర్ తరహా పాలన కావాలి. సింగపూర్ తరహా పాలన లేకుండా సింగపూర్ తరహా రాజధాని కుదరదు మన దేశంలో. ఉదాహరణకి సింగపూర్ తరహా రాజధాని కావాలి అంటే ఇలాంటి రౌడీ ఎమ్మెల్యే, ఇలాంటి ఆకు రౌడీ, ఇలాంటి గాలి రౌడీ, ఇలాంటి వీధి రౌడీ, చిల్లర రౌడీ, పనికి మాలిన రౌడీ, ఇలాంటి రౌడీలు సింగపూర్లో ఏం చేస్తారంటే మంచి బెత్తం, లావాటి బెత్తం తీసుకెళ్లి ఒళ్ళు కాళ్ళు ఇరక్కొట్టేస్తారు, ఇరక్కొట్టేస్తారు అంతే. కానీ ఇది భారతదేశం కదా, దెందులూరు కదా, అందుకు మనం భరించాలి. అదే సౌదీ అరేబియాలో ఏం చేస్తారంటే తల తీసేస్తారు. అదే అమెరికాలో కానీ ఇంగ్లాండ్లో కానీ అయితే ఏం చేస్తారంటే అసలు శాసనసభకి ఈ వ్యక్తి పనికి రాడని చెప్పి తగలేస్తారు. కానీ ఒక మన దౌర్భాగ్యం మన భారతదేశంలోనే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో, మన దెందులూరులోనే ఇలాంటి గాలి రౌడీల్ని, ఇలాంటి ఆకు రౌడీల్ని, ఇలాంటి వీధి రౌడీల్ని భరించాల్సి వస్తుంది. మన ధైర్యం లేక ఎందుకు భరిస్తాం? ఫోన్లే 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 ఫోన్లే. అది ఎందుకంటే మన దౌర్భాగ్యం. భగవద్గీత చదివాం కదా, శిశుపాలుడు 100 తప్పులు చేసే వరకు వెయిట్ చేయాలి. అది శ్రీకృష్ణ మనకి ఇచ్చింది సహనం అని ఒక బలహీనం, ఒకసారి సహనం బలహీనత అవుద్ది. అప్పుడు ఇలాంటి చిల్లర రౌడీలు చెలరేగిపోతా ఉంటారు. మరి వీళ్ళు అడ్డుకట్టు. ఈ రోజున నేను janasena party పెట్టినప్పుడు వైజాగ్లో బుక్ రిలీజ్ చేశాను, ఇజం. దాంట్లో నేను చెప్పింది, భారతదేశంలో చట్టాలు బలహీనులకి చాలా బలంగా, బలంగా ఉన్నవారికి చాలా బలహీనంగా ఉన్నవారికి చాలా బలంగా, బలమైన.